Hi hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా సో టెట్కు సంబంధించి కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, అందరికీ కూడా తెలుసు ఇనీషియల్ కీ అయితే రావడమే జరిగింది. సో ఇనీషియల్ కీలో కూడా చాలా తప్పులు అవుతున్నాయి. సో కొన్ని సెషన్ల వరకు అయితే దాదాపు 4 నుంచి 5 మార్కుల వరకు అయితే సో ఎక్కువగా మిస్టేక్స్ అయితే వచ్చినాయి. సో వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ముందుగా ఇక్కడ చూడొచ్చు, మీరు కీ ఆబ్జెక్షన్ అనేది చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ ఆప్షన్స్ అయితే చూడొచ్చు. సో దీనికి సంబంధించి ఆబ్జెక్షన్ ఎంట్రీ అని ఉంది కదా అది, అండ్ అదేవిధంగా రెస్పాన్స్ షీట్ ఇక్కడ చూసుకుంటే సో ఇక్కడ మీ రెస్పాన్స్ షీట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీరు అయితే కంప్లీట్గా ఇక్కడ నుంచి అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మీకు క్యాండిడేట్ క్రెడెన్షియల్స్ అయితే ఇచ్చి లాగిన్ అయితే అవుతారు కదా. సో ఫస్ట్గా ఇంటర్ఫేస్ అనేది సో ఈ విధంగా ఉంటుంది. సో క్వశ్చన్కి మీరు ఇక్కడ చూస్తే ఆన్సర్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి చూసుకుంటే కనుక ఆన్సర్ వచ్చేసి 4 అని చెప్పి చెప్పారు. సో మీరు పెట్టింది ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఏ ఆన్సర్ అయితే చేశారో సో 4th పెడితే సో ఈ ఆప్షన్కి దీనికైతే సో సరిగ్గా సరిపోయింది కాబట్టి సో ఈ విధంగా మీరు మీ ఆన్సర్స్ అనేవి సో చెక్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు గమనించి ఉంటారు, అందరికీ కూడా పేపర్స్లో కొన్ని మిస్టేక్స్ అంటే రెస్పాన్స్ షీట్లు అయితే దాదాపు 4 నుంచి 5 మార్కుల వరకు అయితే కొన్ని డిఫరెన్స్ అనేవి వచ్చినాయి. సో వాటన్నిటిని మీరు ఆబ్జెక్షన్ అనేది ఎంటర్ చేసి, అంటే క్వశ్చన్కి సంబంధించి ఐడి అయితే ఉంటుంది. సో ఇక్కడ క్వశ్చన్ ఐడి మీరు చూస్తున్నారు కదా, ఆన్సర్ పైన క్వశ్చన్ ఐడి అవుతుంది కదా. సో ఐడి అనేది మీరు కాపీ చేసుకొని మీరు ఆబ్జెక్షన్ అనేది ఎంటర్ అయితే చేయొచ్చు. సో ఏ విధంగా చేయాలి అండ్ అదేవిధంగా సో ఇలా జరిగితే కనుక మొన్నటిసారి కూడా జరిగిన టెట్లో ఏంటంటే దాదాపు 50% ఫెయిల్యూర్ అనేది ఉంది. సో 2024 దానికి సంబంధించిన టెట్లో దాదాపు 50% ఫెయిల్యూర్ అనేది ఉంది. అందులో కూడా ముఖ్యంగా రెస్పాన్స్ షీట్లు ఈ విధంగానే వచ్చినాయి. రెస్పాన్స్ షీట్స్కి ఫైనల్ రిజల్ట్స్కి అండ్ ఫైనల్ కీకి సంబంధం లేకుండా అయితే ఉన్నాయి. సో ఈ విధంగానే ఉంది అప్పుడు కూడా. సో మరి ఇలా ఉంటే కనుక ప్రభుత్వం మరొక tet అనేది తీసుకొస్తుందా లేదా, ఇదని ద్వారానే కంప్లీట్ చేస్తారా అని చెప్పేసి మనమైతే చూడాలి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇంకొక ఆప్షన్ కూడా మీరే చూడొచ్చు. సో ఇక్కడ 2 ఉంది, క్వశ్చన్ ఐడి ఉంది. సో ఇక్కడ టిక్ చేసింది సెకండ్ ఆప్షన్ కాబట్టి సో అది సరిగ్గా సరిపోయిందని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇక్కడ మీరు వన్స్ ఒకటి మనమైతే మాట్లాడుకుందాం, ఏ విధంగా మనము దీనికి సంబంధించి ఆబ్జెక్షన్ అనేది ఎంటర్ చేయాలో చూద్దాం. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ క్వశ్చన్కి అనేది ఆన్సర్ 2 అనేది సరిగ్గా సరిపోతుంది. బట్ ఇక్కడ చూసుకుంటే కనుక ఆప్షన్ 3 అనేది ఇచ్చారు. సో ఆన్సర్ అనేది 3 అని చెప్పేసి కరెక్ట్గా ఉంది. సో దీనికి సంబంధించి మీరు ఏ సెషన్ వారు, ఇప్పుడు ఇది దాదాపుగా 15th రోజు జరిగిన ఎగ్జామ్. సో దానికి సంబంధించి ఆ సెషన్ వారు ఆబ్జెక్షన్ అనేది ఎంట్రీ చేయాలి. ఏ విధంగా చేయాలో చూసుకుంటే సో ఆల్రెడీ మీకు చూపెట్టాను. సో ఇక్కడ ఆబ్జెక్షన్ ఎంట్రీ అనేది కదా, సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. సో దీనికి సంబంధించి సెలెక్ట్ చేయాలి, పేపర్ అనేది షిఫ్ట్ అనేది ఎంటర్ చేయాలి, క్వశ్చన్ ఐడి కింద ఉంటుంది కదా అది, అండ్ దానికి సంబంధించి ఆబ్జెక్షన్లో ఏది ఇచ్చారో అది కూడా మీరు ఎంటర్ చేసి అసలు సరిగ్గా ఆన్సర్ ఏది ఉందో అది మెన్షన్ చేసి మీరు దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది సరిగ్గా సరిపోతే మీకు నెక్స్ట్ దానికి సంబంధించి అందరికీ ఓవరాల్గా ఇట్లాంటి రెస్పాన్స్ ఏదైనా వస్తే కనుక సో దానికి సంబంధించి మార్క్స్ అనేవి యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మీరు క్వశ్చన్కి సంబంధించి ఐడి అయితే కాపీ చేసుకొని ఏ క్వశ్చన్ నాకు సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో దాంట్లో ఎలాంటి ఎర్రర్ మీరు గుర్తుపెట్టారు, సో ఏ ఎర్రర్ ఉంది, సో మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయా, ఇన్కరెక్ట్ ఆన్సర్ ఉందా, ట్రాన్స్లేషన్ ఉందా, ఆల్ ఆప్షన్స్ ఇన్కరెక్ట్. సో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా సబ్మిట్ చేస్తే కనుక సో సరిపోతుంది, అన్నీ కూడా వ్యాలిడ్ అయితే అవుతాయి. ఓకేనా, ఇదన్నీ కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్క మార్క్ అయినా సరే మీకు తర్వాత చాలా ఇంపార్టెంట్గా మారుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్క మార్క్ కూడా వదిలిపెట్టకుండా మీ పేపర్స్ అనేవి సరిగ్గా చెక్ చేసుకొని సో ఆబ్జెక్షన్ అనేది ఎంటర్ చేయండి. ఓకేనా, ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.